సీమపై ఒక లుక్కేశారు సీఎం చంద్రబాబు. హామీ ఇచ్చినట్టుగానే కర్నూలులో హైకోర్టు బెంచ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? బెంచ్ ఏర్పాటుకు గత ప్రభుత్వం సెలెక్ట్ చేసిన జగన్నాథగుట్టనే బాబు ఓకే చేస్తారా, లేదంటే ప్లేస్ మార్చేస్తారా? బెంచ్ ఏర్పాటు కేంద్రానికి పంపే ప్రతిపాదనలు ఎలా ఉండబోతున్నాయి? హైకోర్టు రావాల్సిందే అంటూ ఏళ్ల తరబడి చిటపటలాడుతున్న సీమవాసులు ఈ బెంచ్తో తృప్తి చెందుతారా?
మాట ఇస్తే చేసి చూపిస్తా. కర్నూలుకి హైకోర్టు బెంచ్ ఖచ్చితంగా తీసుకొస్తా. అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఖరాఖండిగా నిలదీయండి. ఎలక్షన్ క్యాంపెయిన్లో సీమవాసులకు చంద్రబాబు చెప్పిన మాటలివి. నేను మాటిస్తున్నాను, కర్నూలుకు హైకోర్టు బెంచ్ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్నాళ్లకే మీరు ఖచ్చితంగా గుడ్ న్యూస్ వింటారు. ఇవి
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం మూడు లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
లోకేష్ యువగళం టైంలో కర్నూలుకి ఇచ్చిన హామీ. ఇక ఇచ్చిన మాట ప్రకారం కర్నూలులో హైకోర్టు బెంచ్కి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. న్యాయశాఖపై సమీక్షించిన చంద్రబాబు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు. హైకోర్టు బెంచ్ ఏర్పాటు ప్రతిపాదనలను త్వరలోనే కేంద్రానికి పంపనున్నట్లు వెల్లడించారు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో అధికారంలో ఉన్నప్పుడే టీడీపీ హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు చేస్తామని చెప్పింది. కేంద్రానికి పంపేందుకు ప్రతిపాదనలను కూడా సిద్ధం చేసినట్లు వెల్లడించింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు రావడంతో పరిస్థితులు మారిపోయాయి. ఇక కర్నూలులో హైకోర్టు బెంచ్ ఎక్కడ ఏర్పాటు కానుంది, ప్లేస్ ఎక్కడా అన్నది కూడా ఆసక్తిగా మారింది. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మూడు రాజధానుల హామీలో ఒకటైన కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటిస్తూ జగన్నాథ కొండపై శంకుస్థాపన చేశారు జగన్. భవన నిర్మాణాలతో పాటు ప్రజల రాకపోకలకు వీలుగా ఉండాలంటే జగన్నాథ కొండే కరెక్ట్ అని భావించారు. మరిప్పుడు చంద్రబాబు కూడా అక్కడే హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తారా, లేదంటే ప్లేస్ మారుస్తారా అన్న చర్చ మొదలైంది. అలాగే హైకోర్టు ఏర్పాటుపై కేంద్రానికి త్వరలోనే ప్రతిపాదనలను పంపనుంది ప్రభుత్వం. మరి ఆ ప్రతిపాదనలు ఎలా ఉండబోతున్నాయి అన్న డిస్కషన్ కూడా షురూ అయింది. మరోవైపు ప్రభుత్వం నిర్ణయంపై వైసీపీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.